ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియచేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: క్రీస్తే సర్వమును అందరిలో ఉన్నవాడునై ఉన్నాడు. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో అపోస్తలుడైన పౌలు గారు కొలస్సీలో ఉన్న సంఘానికి ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, క్రీస్తే సర్వమును అందరిలో ఉన్నవాడునై ఉన్నాడు. ఆయన సర్వమై ఉంటున్నాడు. మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో సర్వములో మనకు సర్వమైనటువంటి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన మనందరిలో నివసించే దేవుడుగా ఉంటున్నాడు. కనుక ఆయనకు మనము నిలయాలుగా ఉండాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనలో నివసించాలి అంటే మనము ఆయనతో సహవాసం కలిగిన వారంగా ఉండాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారం, తన కుమారుని సహవాసానికి మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు అని బైబిల్ సెలవిస్తుంది. మన యొక్క ఆధ్యాత్మికమైన జీవితంలో మన నమ్మకత్వాన్ని, మన యథార్థతను, మన విశ్వాస్యతను మనం దేవునికి కనపరిచినప్పుడు ఆయన మనలో నివసించి మన ద్వారా తన కార్యమును జరిపించుకునేవాడుగా ఉంటాడు. ఆ విధంగా దీంట్లో మరి యూదుడని, సిద్ధియుడని, గ్రీసు దేశస్థుడని భేదము లేదు. కానీ అందరినీ విశ్వసించిన వారందరినీ దేవుడు తన రక్తంలో కడిగి ఆయన వారిలో తన ఆత్మను నింపి తద్వారా మహిమ ఘనత ప్రభావం పొందుకునే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన మనలో ఉండే దేవుడుగా ఉంటున్నాడు. మన ద్వారా తన కార్యాన్ని సఫలం చేసుకొని ఆయన తన నామానికి మహిమకరంగా మనల్ని నడిపించాలని కోరుతున్నాడు. మీ అందు నా సంతోషం ఉండవలనని, మీ సంతోషం పరిపూర్ణం కావాలనని ఈ మాటలు చెప్పుచున్నానని యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు నీ ద్వారా లోకాన్ని దర్శించాలని కోరుతూ ఉన్నాడు. ఆయనకు నువ్వు సాధనముగా ఉన్నప్పుడు నీ ద్వారా అనేకులను దేవుడు దర్శించి వారిని రక్షణ వెలుగులోనికి తీసుకొని వచ్చేవాడుగా ఉంటాడు. కనుక నీవు, నేను, మనమందరము దేవుని యొక్క నోటి బూరలుగా, పాత్రలుగా ఎంచబడాలని దేవుని వాక్యంలో రాయబడుతూ వచ్చింది. కనుక దేవుని యొక్క దాసుడైన యిర్మీయాను దేవుడు అంటున్నాడు, నీవు నా చేతిలో గండ్రగొడ్డలి వంటి వాడు అంటున్నాడు. కనుక దేవుని యొక్క దాసులుగా, దేవుని ప్రజలముగా, దేవుని పిల్లలముగా ఆయన మనలో ఉండి మన ద్వారా అనేకులను దర్శించి తన ప్రేమ వార్తని తెలియజేసి అనేకులను రక్షణ వెలుగులోనికి నడిపించాలని దేవుడు ఉద్దేశిస్తూ ఉంటున్నాడు. కనుక మన యొక్క ఆత్మీయ జీవితంలో ప్రభుకి ఇష్టలంగా మనం జీవించి విశ్వాసమును కనపరిచి విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుతూ మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదుము గాక.